నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇక్కడ మన గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తారు కదండి.
అవును.
ఈ తొలి బోనం ఎందుకు సమర్పిస్తారు ఇక్కడ అమ్మవారికి?
ఆషాఢ మాసంలో ఫస్ట్ ఇక్కడ ఋతువులు మారి మారిపోయినాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ దాదాపు వంద సంవత్సరాల కింద ఇక్కడ వరదలు కొట్టుకుపోవడం వలన పంటలు అవన్నీ పాడైపోయిన తర్వాత చిన్నపిల్లలు అనారోగ్య పాలయ్యారు అనమాట. అప్పుడు అమ్మవారు ఇక్కడ ఒక పొయ్యి మీద వచ్చేసి నాకు ఇక్కడ తొలి బోనం మీకు సమర్పిస్తే ఇక్కడ పంట పొలాలు అందరికీ మంచిగా లాభంగా వచ్చేటట్టు చూస్తాను చెప్పడంతో నాకు ఇక్కడ తొట్టెలలో సమర్పించుకుంటే పిల్లలకు కూడా అనారోగ్యం పాలు కాకుండా మంచిగా అందరూ ఆరోగ్యంగా ఉంచుతానని చెప్పింది. సో అప్పటి నుంచి దాదాపు నైజాం పీరియడ్ నుంచి ముందు నుంచి ఇక్కడ ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ నైజాం గవర్నమెంట్ అప్పటి నుంచి వాళ్ళు సమర్పించుకోవడం జరుగుతుంది. తర్వాత మన ఇండిపెండెన్స్ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన రెండు ఉమ్మడిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఇక్కడ తొలి బోనం సమర్పించుకుంటుంది. తర్వాత ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ తొలి బోనం సమర్పించుకున్న తర్వాత మిగతా అన్ని చోట్ల
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి మీరు ఇక్కడ?
ఇక్కడ దాదాపు ఇక్కడ నా నాది మూడో తరం అండి. మా తాతగారు మాణిక్యం చారి చేశారు, తర్వాత అనంతచారి, తర్వాత నా పేరు సర్వేశ్వరి.
ఇంకొకటి, ఇక్కడ పటేలమ్మ బోనమే ఫస్ట్ అమ్మవారికి సమర్పిస్తారు, ఎందుకని?
అంటే ఇక్కడ ఈ గుడిలో ఇరవై ఒక్క మంది, ఇరవై ఎనిమిది మంది, ఇక్కడ ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది మంది వృత్తి పని వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ బోనాల జాతరలో వాళ్ళ వాళ్ళ వృత్తి పరంగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ వస్తున్నారు. సో దాంట్లో పటేలమ్మకు బోనము మీరు తీసుకురండి అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు బోనం తయారు చేసుకొని తీసుకొస్తారు. మా ఇంట్లోకైనా విగ్ర ఉత్సవ విగ్రహాలు తీసుకొస్తారు అనమాట. తర్వాత లంగరోజ్ చౌరస్తా నుంచి తొట్టెలో ఊరేగింపు తీసుకొస్తున్నమాట.
గోల్కొండలో ఎన్ని రోజులు జరుగుతుంది బోనాల పండుగ?
అమాస ఆషాఢ మాసంలో అమాస తెల్లారి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఆరు తారీఖు ఇరవై ఇరవై ఐదు తారీఖు అమాస, ఇరవై ఆరు తారీఖు ఫస్ట్ బోనం ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అమాస వరకు ఇక్కడ బోనాల జాతర జరుగుతూనే ఉంటుంది అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గోల్కొండలో జగదాంబిక అమ్మవారు అంటారు, అట్లనే రేణుకా ఎల్లమ్మ తల్లి అంటారు. రెండు రెండు
మన తెలంగాణలో ఇక్కడ ఎల్లమ్మ తల్లి అంటారన్నమాట. అది స్వతంత్రం రాకముందు ఇది మహారాష్ట్రలో ఉండేనమాట, మహారాష్ట్ర కింద వస్తుండే. అప్పుడు వాళ్ళు జగదంబ అని కొలిచేవారు, మన తెలంగాణ వాళ్ళు ఎల్లమ్మ తల్లి అని కొలిచేవారు అన్నమాట. సో అప్పుడు రిజిస్టర్లో జగదంబ ఎల్లమ్మ అనేసి పేరు ఇక్కడ పెరిగింది.
అంటే ఇక్కడ బల్కంపేటలో బల్కంపేటలో ఎల్లమ్మ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. రెండు రెండు ఒక్కటే ఎల్లమ్మ కదా, ఎందుకు డిఫరెన్స్?
బల్కంపేటలో అక్కడ ఎల్లమ్మ తల్లి, అక్కడ కూడా బల్కంపేటలో బావిలో వెలిసారన్నమాట. ఇక్కడేమో అమ్మవారు ఎల్లమ్మ తల్లి కొండపైన వెలిసింది అనమాట. సో ఇక్కడ అక్కడ కూడా బోనాల జాతర జరుగుతుంది, ఇక్కడ కూడా బోనాలు జరుగుతుంది.
ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ బోనాల పండుగ జరుగుతుంది?
దాదాపు వంద సంవత్సరాల నుంచి.
వంద సంవత్సరాల నుంచి జరుగుతుంది.
అంతకుముందు పూజలు జరిగాయి అనేసి చరిత్రలో ఉందన్నమాట.
ఓకే అండి, ఈసారి బోనాల పండుగ వస్తుంది కదా, మరి జనాలకి మనం చెప్పాలనుకుంటే ఏం చెప్తారండి?
ఏం లేదండి, ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి మన ఎండోమెంట్ కమిషనర్, తర్వాత ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, తర్వాత బోనాలు ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారు, తర్వాత మన మా endowment department A C P, D C, A C assistant commissioner, deputy commissioner, R J C గారు, తర్వాత మెయిన్ మా ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఈఓ గారు వసంత మేడం గారు, అన్ని శాఖలకు లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఇప్పుడు నెక్స్ట్ వీక్ నుంచి ఇక్కడ చున్నాలు పెయింట్ ప్రోగ్రామ్స్ జరగడంతో స్టార్ట్ అవుతుంది. సో మా ఈఓ మేడం మొత్తం అన్ని శాఖల వారికి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరి ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలుగుకుంటే అన్ని జాగ్రత్తలు మేడం అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
బోనాల పండుగలో అమ్మవారికి విరాళాలు వస్తాయి కదండి, దాదాపు ఎంతవరకు వస్తాయి ఒక సంవత్సరానికి?
అది చెప్పలేము, భక్తుల పైన ఉంటుంది అది.
ఓకే అండి,
అది ఈఓ మేడం వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటున్నారు.
ధన్యవాదాలండి.